కార్తీకమాసం లో ఇరవై ఒకటో రోజు షష్ఠి రోజు పూజా విధానం గురించి తెలుసుకుందామండి.
అంటే కృష్ణపక్షంలో వచ్చేటటువంటి షష్ఠి. శుక్లపక్షంలో అయితే కనుక మనం నాగుల చవితి, నాగపంచమి, అదేవిధంగా షష్ఠి, స్కంద షష్ఠి అనేటటువంటి పేరుతో స్వామివారి యొక్క ఆరాధనని మనం చెప్పుకున్నాం.
ఉమ్. అవును.
ఈ రోజున ఏం చేయాలి బహుళపక్షంలో కృష్ణపక్షంలో అని అంటే గ్రామ దేవతలను ఆరాధించమన్నారు ఈ రోజున.
ఉమ్. ఉమ్మ్.
ఇప్పుడు మనకి ఏ ఇంటి ఇప్పుడు మనం మనం ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం ఉదాహరణకి, కానీ మన ఊరు ఎక్కడో ఉంది, మన గ్రామ దేవత ఎక్కడో ఉంది.
ఉమ్.
ఆ గ్రామ దేవతని ఆరాధించాలి. ఏమండి మనకి వెళ్ళటానికి కుదురుతుందా అంటే అది చెప్పటానికంటే క్లిష్టతరంగానే ఉంటుంది.
ఉమ్.
మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే యద్భావం తద్భవతి.
ఉమ్.
మన మనసులో గట్టిగా అనుకొని నేను ఊరికి వచ్చినప్పుడు తప్పకుండా నీ దర్శనం చేసుకుంటాను, నీకు నేను ఏదో సమర్పించుకుంటాను అని మన మనసులో అనుకొని ఇక్కడే మన ఇంట్లోనే మనం గ్రామ దేవతల్ని ఆరాధించాలి అని చెప్తారు.
ఉమ్మ్.
గ్రామదేవతల ఆరాధన మనకి ఆషాఢ మాసం నుంచి కూడా మనం గమనిస్తే కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆయా ఋతువుల్లో వచ్చేటటువంటి అనేక అనేకమైనటువంటి అంటురోగాలు అనేటటువంటి ఉంటూ ఉంటాయి.
ఉమ్.
కానీ గ్రామదేవతల యొక్క ఆరాధన, ఆ గ్రామదేవతల ఆరాధన మరి మన ఇంట్లో మనం ఎలా చేసుకోవాలి అంటే మనకి పూజా మందిరం ఉంటుంది కదా, ఆ పూజా మందిరంలోనే గోడకి కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టి అక్కడ మనం అది మన ఇంటి ఆచారం ఏదైతే అది పెరుగన్నమా పాలన్నమా అది నివేదన పెట్టటమా, లేకపోతే కనుక కొంతమందికి వేరే అంటే గారెలు పెడతారు, బూరెలు పెడతారు, ఇలా వారి వారి ఇంటి ఆచారాన్ని బట్టి ప్రాంత ఆచారాన్ని బట్టి వారు ఆ నివేదన అనేటటువంటిది సమర్పించి చల్లని తల్లి మా కుటుంబాన్ని మమ్మల్ని కూడా అందరినీ కూడా చల్లగా కాపాడు తల్లి అని చెప్పి ఈ రోజున గ్రామ దేవతల్ని ఆరాధించాలండి.
ఉమ్. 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 ఉమ్.